Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఉదయకాలమే krupa_vagdhanam వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని కృప ద్వారా మరొక ఉదయం ప్రభు మనకిచ్చారు. ఈ దినం దేవునితో సహవాసం చేస్తున్నారని నమ్ముతున్నాను. దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నాను, నమ్ముచున్నాను. మీరు ఈ వాగ్దానం వింటున్నారు, అందరూ బట్టి సంతోషిస్తున్నాను. అంతేకాదు, మీతో పాటు అనేక మందికి ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. అనేక మంది ఈ వాగ్దానాల ద్వారా బలపరచబడాలని, దేవుడి యొక్క మాట అనేక మందిని ధైర్యపరచాలని, దేవుని యొక్క మాట ద్వారా అనేక మంది దేవుని కార్యాలు పొందాలని మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాగ్దానం అనే కార్యక్రమాన్ని మీరు కూడా అనేక మందికి తెలియపరచండి. అనేక మందికి మీరు దీన్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేట తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాలం దేవుడు మనకిచ్చే అద్భుతమైన వాగ్దానం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యోవేలు రచించిన ప్రవచన గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనం. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునైయుండి తాను చెయ్యనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? మన దేవుడైన యెహోవా కరుణావాత్సల్యత కలిగిన దేవుడు, అత్యంత కృప కలిగిన దేవుడు, శాంతమూర్తి. ఆయన తాను చెయ్యనుద్దేశించిన కీడును చెయ్యక మానే దేవుడు అంట. దేవుని యొక్క సన్నిధిలో ఆయన బిడ్డగా ఉన్న నీవు, లేదా ఆయనని ఇంకా సరైన రీతిలో తెలుసుకోలేని నీవు, నీ ఎదుట ఏ కీడు ఉందో, నీ ఎదుట ఏ శోధన ఉందో, నీ ఎదుట ఏ సమస్య ఉందో, నీ ఎదుట ఏ భారభరితమైన పని ఉందో ఆ విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని యొక్క కార్యం కొరకు ఎదురు చూస్తున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, దేవుడంట మన దేవుడు కరుణావాత్సల్యత కలిగిన దేవుడు, అత్యంత కృప కలిగిన దేవుడు, శాంతమూర్తి అయిన దేవుడు. ఆయన ఎలాంటి కృప చూపించే దేవుడు అంటే తాను చెయ్యనుద్దేశించిన కీడును చెయ్యక మానే దేవుడు అంట. దేవుని యొక్క సన్నిధిలో మన ఎదుటన ఏ కీడైనా, లేకపోతే మన కుటుంబంలో, లేకపోతే మీ యొక్క బిడ్డల జీవితాల్లో కానీ, మీ ఇంటిలో కానీ ఏ విధమైన కీడు మీ ఎదురుకుండా ఉందేమో, దేవుడు అతి త్వరగా దాన్ని తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే మన దేవుడు కరుణావాత్సల్యత కలిగిన దేవుడు, అత్యంత కృప కలిగిన దేవుడు. దేవుని యొక్క సన్నిధిలో అత్యంత కృప కలిగిన దేవుడు నీ మీద కరుణ చూపి, నీకు వాత్సల్యత చూపి, నీ ఎదుటున్న కీడును తప్పించి కీడు రాకుండా మేలు జరగాలంటే ఇదిగో దేవుడు చెప్తున్నాడు, మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి.
దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నువ్వు ఎవరి వైపు తిరగొద్దు, ఎవరి వైపు నీ మనసు పెట్టొద్దు. కేవలం దేవుని వైపు మాత్రమే తిరిగి మీ హృదయంలోంచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ ఎదుటిన ప్రతి కీడును దూరపరుస్తాడు. ఆనాడు నినివే పట్టణస్థులు వారి ఎదుటున్న భయంకరమైన అపరాధము ద్వారా వచ్చినటువంటి కీడు వారి ఎదుట ఉన్నప్పుడు దైవజనుడైన యోనా ద్వారా వారు వినినప్పుడు వారు వెంటనే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని తట్టు తిరిగినప్పుడు, వారి పాపములను విడిచిపెట్టినప్పుడు, వారు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడినప్పుడు దేవుడే ఆ కీడును తప్పించాడంట. ఆ కీడును రాకుండా వారికి దేవుడు పశ్చాత్తాపపడి వారికి మేలు కలగజేశాడంట. కాబట్టి మీ ఎదుటున్న ఏ కీడైనా, లేక ఏ రోగమైనా, ఏ శోధనైనా, ఏ అప్పుల బాధైనా నీవు దేవుని తట్టు తిరిగి దేవుని వైపు నీ యొక్క మనసును త్రిప్పుకొని నీ హృదయంతరంగములోంచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మన దేవుడైన యెహోవా కరుణావాత్సల్యత కలిగిన దేవుడు, అత్యంత కృప కలిగిన దేవుడు, శాంతమూర్తి అయిన దేవుడు నీ యొక్క ప్రతి సమస్య విడిపిస్తాడు, ప్రతి కీడు తప్పిస్తాడు, ప్రతి రోగము దూరపరుస్తాడు, ప్రతి ఆవేదన తొలగించి నీ ఉన్నటువంటి ప్రతి సమస్యను తీరుస్తాడు. కాబట్టి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని నమ్మండి, ప్రార్థించండి, ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఉదయకాలం నువ్వు కరుణా సంపన్నుడైన దేవుడు అని, అయ్యా అత్యంత కృప కలిగిన దేవుడు అని ప్రభా, అయ్యా నీవు చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడతాను వాగ్దానం చేస్తున్నావు కనుక ఈ ఉదయకాలం ప్రభా, అయ్యా నాయన వాగ్దానం వింటున్న వారి జీవితంలో అయ్యా ఏ కీడు ఎదురుగా ఉందో, ఏ సమస్య ఎదురుగా ఉందో, ఏ శోధన ఎదురుగా ఉందో వాటిలన్నిటి నుంచి తప్పించి ప్రభా, అయ్యా వారి మీద జాలి పడండి అయ్యా, వారి మీద అత్యంత కృప చూపండి అయ్యా. ఇదిగో ప్రభా, నినివే పట్టణస్తుల మీద ఏ విధంగా కృప చూపేవో నేను నీ బిడలమైన అయ్యా మా జీవితాలు కూడా నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఎదుట ఉన్న ఏ సమస్య అయినా మీరు విడిపించిన ఆయన అద్భుతాన్ని జరిగించండి, వేదన మీరు దూరపరచండి, శోధన మీరు తప్పించండి అయ్యా, బలహీనత ఉంటే విడిపించండి ప్రభా, అప్పుల బాధలుంటే విడిపించండి ప్రభా. అయ్యా నీవే సమస్త కార్యాలు జయమును అయ్యా విజయమును కలగజేసి ఈ దినం ప్రభా అయ్యా నాయన అయ్యా పుట్టినరోజులు జ్ఞాపకం చేసుకుంటున్న వారి జీవితాల్లో అయ్యా మీరే సంతోషమును అనుగ్రహించండి. అయ్యా వివాహ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్న వారి యొక్క జీవితాల్లో అయ్యా ఆనందమును సంతోషం మీరు అనుగ్రహించి వారి ఆధ్యాత్మిక జీవితాలు అయ్యా వారి శారీరక జీవితాలు అన్ని విషయాల్లో కూడా అయ్యా నీ కృప అత్యంత కృప వారికి తోడుగా ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.